శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ హరి ఓం శ్రీ మాతృ నమ ప్రతి మాసముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జులై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయము దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ మొదటి పండగ తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు ఉపవాసాలు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశిని అట్లానే అట్లనే పుణ్యకాలము అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జూలై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళను కావచ్చు రకరకాల గ్రామ దేవతా ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామదేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మనం ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ బోనాలను గ్రామదేవత ఉత్సవాన్ని తిరణాలు జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరెవరు ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాశుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా స మనకు ఈ టీచర్స్ డే అనే కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అంటే గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోని అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవతానుగ్రహాన్ని పొందుతాము శ్రీగురు నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత నమ ద్వాదశ రాశుల్లో జూలై మాసం ఆషాఢ మాసం యొక్క ఫలితాలు చూస్తే ఈ ఆషాఢ మాసంలో మనకు ముఖ్యంగా మిథున్ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మిథున్ రాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది మిథున రాశికి నక్షత్రాదులు మృషి నక్షత్రం మూడు నాలుగు పాదాలు ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు పురుష నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి ఈ యొక్క మిథున్ రాశి యొక్క చూసినట్టయితే జన్మస్థలంలో గురువు అలానే జన్మంలో రవి సంచారం చేస్తున్నాడు పదిహేడవ సంక్రమణ నుంచి అలాగే ద్వితీయ ముందు బుధుడు ముందు కుజకేతువులు అలాగే తొమ్మిదవ స్థానంలో రాహువు శని ఒక్క పదవ స్థానం సంచారం చేస్తూ శుక్రుడు పన్నెండవ స్థాన సంచారం కాబట్టి మిథున రాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు పండవ స్థానంలో ఉంటూ స్వక్షేత్రంలో ఉండి అధికమైన ఖర్చులు ఏర్పడే అవకాశం ఉంటాయి అంటే కొన్ని గొప్పలకు పోయి ఖర్చు చేసే అవకాశం ఉంటుంది ఆషాఢ మాసంలో ఈ యొక్క మిథున రాశి వారు ఎందుకంటే గురువు జన్మంలో ఉన్నాడు కదా గురువు జన్మంలో ఉండటం వల్ల మిమ్మల్ని పొగిడేటప్పటికీ మీ అంత లేరని అంటారు అంటే వాళ్ళ శక్తి ఖచ్చితంగా అంచనా వేస్తారు వీళ్ళు ఖర్చు పెడతారు వీళ్ళ దగ్గర సత్తా సామర్థ్యం లేకపోయినా ఖర్చు పెడతారని ఒక ఆలోచనలో ఉన్నారు ఎంబట్ట ఏం చేస్తారు మీరు అదండి ఇదండి అని అంటారు ఎంబట్టే రెండు రూపాయలు పెట్టేసి ఖర్చు చేస్తారు అలా ఆదాయం ఆదాయమించే ఖర్చు అనేది చేసే అవకాశం ఉంది అట్లాగే రవి మీకు పన్నెండు నుంచి ఒకటిలోకి వస్తున్నాడు ఒకటిలోకి రావడం వల్ల కొంత అధికమైన ఉష్ణోగ్రతలు శరీరంలో లోటుపాటుగా ఉండడము అలానే అధికారుల వల్ల ఉద్యోగాల వల్ల కొన్ని ఇబ్బందులు పడటము మనోధైర్యం సాలకపోవటము ఏదో అనారోగ్యం వచ్చేస్తుందేమో భయంతో ఉండడం అకారణ కలహాలు అకారణంగా అంటే ఎవరితో ఏముండదు ఏదో మనసులో ఒక చింతన కలహాలు ఏర్పరచుకోవటం అలానే ద్వితీయంలో బుధుడున్న సమయస్ఫూర్తి ఆలోచన జ్ఞానము బంధుమిత్ర సమాగమము ఉల్లాసవంతమైన జీవితము అంటే ఆరోగ్యపరంగా కుటుంబం పరంగా కూడా మంచి సామాజిక జీవనం చాలా బాగుంది బుద్ధుడు ద్వితీయంలో ఉండటం వల్ల అలాగే తృతీయంలో కుజకేతులు ఉండటం వల్ల ధైర్య సాహసాలు మెండుగా ఉంటాయి ఆ ఏముందిలే ఏం చేస్తాంలే ఖచ్చితంగా చెయ్యాలి ముందుకు వెళ్తాము అయితే అయింది మళ్ళీ మనం ముందరకు వెళ్తాము మళ్ళీ మనం ఖర్చు చేసుకున్నా కూడా మళ్ళీ వెనకాడడం ఉండదని ఖర్చు ఉంటే ఇదే కారణం ఎందుకంటే కుజకేతులు తృతీయంలో ఉండడం వల్ల ధైర్య సాహసాలు ఎక్కువగా ఉండటం ఏది జరిగినా మనం మాత్రం వెనకడుగు వేయకూడదు అని నిశ్చయం దృ దృఢ నిశ్చయంతో ఉండటం ఇవన్నీ కూడా యోగదాయకంగా కుజగతాలు అనుకూలంగా ఉన్నాయి అట్లాంటి రాహు మీకు తొమ్మిదో స్థానం సంచారం చేస్తున్నాడు పూర్వీకుల యొక్క శాపాలు కావచ్చు పూర్వీకుల ఇబ్బందులు కావచ్చు అవి కొంత ఉంటాయి మనం ఎంత చేసినా శ్రమ అంతే ఉంటుందిగా అట్లనే వక్రగమనంలో శని ఉన్నాడు కాబట్టి కొంత శని అనుకూలమైన అంశాలు ఇస్తున్నాడు స్థిరాస్తి కొనుగోలుకు ప్రధాన పాత్ర వహించే అవకాశం ఉంటుంది ఒక పాత్రగా ఎప్పుడో రావాల్సిన డబ్బు కానీ ఎప్పుడో రావాల్సిన భూ విషయం సంబంధించి కానీ వ్యవహారాలు మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క శని వక్రగమనంతో పాటు శుక్రుడు పన్నెండులో ఉన్నాడు పారవశ్యము ఆనందము అట్లానే వివాహాది విషయాలు కానీ ప్రేమ సంబంధాలు కానీ కొంత వెళ్ళే అవకాశం కూడా ఉంది ప్రేమ వ్యవహారాలకు వెళ్ళి అది అనుకూలం చేసుకొని అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాకపోతే కొంత సమయం ఇంకా పడుతుంది మరి మిథున్ రాశి వారికి కొంత అనుకూలంగా చెప్పవచ్చును ఈ యొక్క జూలై మాసంలో ఎందుకంటే బుధుడు యోగదాయకంగా ఉన్నాడు భుజకేతులు యోగదాయకంగా ఉన్నాడు శుక్రుడు యోగదాయకాన్ని ఇస్తున్నాడు అట్లనే శని యోగదాయకి ఇస్తున్నాడు కాబట్టి చాలాగ్రహాలు యావదాయకుండా ఒకటి రెండు మినహాయించి కాబట్టి ఒకటి రెండు కూడా నిత్యం కూడా దత్తక్షేత్ర దర్శనం చేయటం దత్తాత్రేయ స్వామి సాయిబాబా గారి రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవటం అలానే రాహు అనుగ్రహం పొందడానికి సర్పారాధన ఆదివారం ఆదివారం గ్రామదేవత ఆరాధన చేసుకోవడం కుంకుమార్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క మిథున రాశి వారికి